నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. మీ విజయ్ కుమార్ గంట. రాష్ట్రంలో త్వరలో జిల్లాల పునర్విభజన జరుగుతుంది అంటున్నారు. ఇప్పుడు 26 జిల్లాలు ఉంటే 28 జిల్లాలు అయ్యే అవకాశం ఉందంటున్నారు. ఓకే, దీనిపై ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం ప్రజాభిప్రాయాలను తీసుకొని అలాగే కలెక్టర్ల ద్వారా కూడా సమాచారం తీసుకొని ఒక నివేదిక తయారు చేసింది. ఈ నివేదికను అనుసరించి మార్కాపురం కేంద్రంగా ఒక జిల్లా ఏర్పడుతుంది. ఇక్కడ ఒక చిన్న కీలకమైనటువంటి మలుపు ఏంటంటే మార్కాపురం జిల్లా ఏర్పడటం, మార్కాపురం కేంద్రంగా అంటే జిల్లాలు మార్చడానికి పేర్లు మార్చే అవకాశాలు లేవంటున్నారు. మార్కాపురం కేంద్రంగా ఏర్పడేటువంటి జిల్లాలోనే శ్రీశైలం మల్లన్నను ఉంచాలంటున్నారు. అక్కడ ప్రజల వాదన ఏంటి అని అంటే తమ జిల్లా కేంద్రానికి శ్రీశైలం మల్లన్న కేంద్రం కేవలం 80 కిలోమీటర్ల లోబడి ఉంది. అదే నంద్యాలలో గనుక నంద్యాల జిల్లా పరిధిలో శ్రీశైలం మల్లన్నకి గుడిని ఉంచితే అక్కడికి వెళ్ళాలంటే చుట్టూ తిరిగి నంద్యాల నుంచి వెళ్ళేవాళ్ళు కానీ ఇంకొక నుంచి వెళ్ళేవాళ్ళు కానీ దగ్గర దగ్గర 200 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది అంటున్నారు. ఈ పరిణామాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నంద్యాల జిల్లా వాళ్ళు మల్లన్న తమ దగ్గరే ఉండాలని మల్లన్న తమ ఇలవేల్పు అంటుంటే కాదు, మల్లన్న తమ జిల్లా పరిధిలోనే ఉండాలి, శ్రీశైలాన్ని మా పరిధిలోనే చేర్చండి అని ఇప్పటికే ఈ జిల్లాల్లో ఆందోళన సాగుతుంది. ఇదొక ఎత్తు అయితే అమరావతి కేంద్రంగా ఇంకా అర్బన్ జిల్లాని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇందులో జగ్గయ్యపేట అట్లాగే నందిగామ నియోజకవర్గాల్ని కలిపేస్తున్నారు. ఎందుకు కలిపేస్తున్నారంటే ఈ మధ్య ఏర్పడినటువంటి బైపాస్ రోడ్డు, అట్లాగే త్వరలో నిర్మించేటువంటి ఐకాన్ వార్డులు, కృష్ణానదిపై వచ్చేటువంటి ఇతర వంతెనల వల్ల అమరావతి చాలా దగ్గరగా ఈ నియోజకవర్గాలకు ఉంది. వాస్తవానికి ఇప్పటికే ఏట్లో చెవిటికల మీదుగా అమరావతి నడిచెళ్ళి కొన్ని దశాబ్దాలుగా విద్యార్థులు చదువుకున్నటువంటి పరిస్థితులు. అయితే దీన్ని ప్రజలు సమర్థిస్తున్న స్థిరాస్తి వ్యాపారులు మాత్రం భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే అమరావతి పరిధిలోకి నందిగామ, జగ్గయ్యపేట వెళ్ళిపోతే ఇక్కడ రాజధాని అభివృద్ధికి భూములను కనుక ప్రభుత్వం తీసుకుంటే తమ వ్యాపారం డమాలంటమే కాకుండా తమ చేతిలో నుంచి భూములు జారిపోతాయి అనేది వారి భయం.